మీరు చెప్పేదాని ప్రకారం మనకున్న ఐఎన్ఎస్ విక్రమాదిత్య కావచ్చు, లేకపోతే విక్రాంత్ కావచ్చు, ఒక ముప్పై విమానాలని అక్కడ పార్క్ చేసుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. అంటే మనం ఒకవేళ ఆ వాహక నౌకల నుంచి మనం కనుక విమానాలని, యుద్ధ విమానాలను పంపిస్తే ఎంత టైంలో అక్కడి నుంచి పంపించే అవకాశాలు ఉంటాయి? దీని మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుంది? అదేవిధంగా కరాచీతో పాటు గదర్ పోర్ట్ కూడా ఉంది. గదర్ పోర్ట్ మీద కూడా చైనా కావచ్చు, లేదా పాకిస్తాన్, ఇప్పుడు బలూచిస్తాన్ కూడా ఒకవైపు నుంచి చాలా పెద్ద ఎత్తున గదర్ పోర్టు మీద పోరాటం జరుగుతున్న నేపథ్యం ఉంది. అంటే ఈ కరాచీ పోర్టు కావచ్చు, గదర్ పోర్టు కావచ్చు, మనం తీసుకెళ్లే విక్రాంత్ నుంచి ఏ విధంగా విమానాలు వెళ్ళి అక్కడికి ఫైట్ చేయగలుగుతాయి?
అంటే అది యుద్ధతంత్రంలో ఒక భాగం అండి. ఎప్పుడైతే మనము ఆ కరాచీని ఆక్రమించాలనుకున్నామో, ఇంకోటి కూడా అనుకున్నప్పుడు ఇవన్నీ పనిచేస్తాయి. ఇది యుద్ధ విమానాలు అయితే విక్రాంతి వెళ్తాయి, మిసైల్స్ ఉంటాయి కదా మనకి, మిసైల్స్ అని కూడా డిస్ట్రాయర్స్లో ఉంటాయి. ఆ మిసైల్స్ అని కూడా డిస్ట్రాయర్స్లో ఉన్నప్పుడు వాటిల్లో మళ్ళీ తిరిగి మనకి సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ ఉన్నాయి, దాంతో పాటు గన్స్ ఉన్నాయి. అదేవిధంగా తిరిగి మళ్ళీ మనకి ఈ టార్పెడోస్ ఉంటాయండి. అంటే టార్పెడోస్ అంటే సబ్మెరైన్స్ని అటాక్ చేసేవి లేదా సబ్మెరైన్ నుంచి ఉపయోగించేవి, ఇవన్నీ పనిచేస్తాయి. ఇవన్నీ కాకుండా అండి మనకి మార్కోస్ అని అంటే మెరైన్ కమాండోస్ అన్నమాట వాళ్ళు, వీళ్ళు చాలా స్విఫ్ట్గా ఉంటారు. కాబట్టి ఇవి విమానాలు వెళ్ళి యుద్ధం చేస్తున్నప్పుడు ఇవి ఫాలో అవుతుంటాయి. ఎప్పుడైతే మనకు అక్కడ అవకాశం లభించిందో వెంటనే మనోళ్ళు దూకుతారు, దూకి పట్టుకొస్తారు. కానీ ఉదాహరణ చూడండి, ఇది ఐఎన్ఎస్ విక్రాంత్ నేను మీకు చెప్పింది, దీని చుట్టుపక్కల అన్నీ ఉంటాయి అనమాట. ఇందాక చెప్పినవన్నీ కూడా దీని భాగంగానే మనకు జరుగుతుంటాయి. ఇప్పుడు ఉదాహరణ చూడండి, ఇందాక మీరు ఈ పోర్టు గురించి మాట్లాడారు కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది చూడండి, ఇక్కడ గ్వదర్ పోర్ట్ ఉంది, కరాచీ ఇక్కడ ఉంది. మనకి ఈ మీకు ఈ ఇది చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అండి. ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఉంది మనకి కాశ్మీర్ అనే ప్రదేశం ఉంది చైనాలో. ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి వస్తుంది. మనం రేపొద్దున మన కాశ్మీర్ని మనం జయించే పని అయితే ఈ భాగం మనకు వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ తిరిగి చిన్న ప్రాంతం కరాకోరం రేంజ్ అని ఉంటుంది, ఈ ఫోటోలో లేదు, పక్కనే ఉంటుంది అనమాట. ఈ కరాకోరం రేంజ్ని నిజానికి అది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఒక భాగము, దానిని చైనాకి చేసింది పాకిస్తాన్. అక్కడ వాళ్ళు రూట్ వేస్తున్నారు. ఇక్కడ ఇటుపక్కన ఆక్సాయ్ చీన్ ప్రాంతం ఉంటుంది, అది కూడా భారత్ నుంచి చైనా ఆక్రమించింది. ఈ ఆక్సాయ్ చీన్ ప్రాంతం నుంచి పాకిస్తాన్ని కలుపుతూ ఇక్కడ వాళ్ళ ఒక కారిడార్ తీసుకున్నారు. కాబట్టి ఇది కూడా రేపు పొద్దున మనం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనం తిరిగి సాధించగలిగితే ఇది మొత్తం మనకు వచ్చేస్తుంది. ఇది ఒక అంశం. రెండవది, ఇక్కడ నుంచి బయలుదేరి పాకిస్తాన్ నుంచి పంజాబ్లో ఉండే ప్రవేశిస్తూ తిరిగి మళ్ళీ ఇది ఈ ఎకనామిక్ కారిడారు గ్వదర్ పోర్ట్ చేరుకుంటుంది. కాబట్టి గ్వదర్ పోర్టుని చేరుకుంటే ఇక్కడ గ్వదర్ అనేది తిరిగి మళ్ళీ ఇందాక మీరు మాట్లాడినట్టుగా బలూచిస్తాన్ ప్రాంతంలో ఉంది. బెలూచిస్తాన్ అనేటువంటి దానిని పాకిస్తాన్ ఎప్పటి నుంచో ఆక్రమించింది. అక్కడ ఒక ఇష్యూ జరుగుతోంది, మీ దృష్టిలో కూడా కొంతవరకు ఉన్నది. అయితే ఇక్కడ తిరిగి మళ్ళీ రెబల్స్ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కింద వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. ఏదో రోజు వాళ్ళు దాన్ని సాధించి తీరుతారని కూడా ఒక అంశం ఉంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ గ్వదర్ పోర్ట్ అడ్డం పెట్టుకొని చైనా తమ యొక్క ఆర్థికమైన వనరులను కూడా కొల్లగొడుతుంది అని. కాబట్టి బలూచిస్తాన్ నుండి ఆర్థిక వనరులు ఏవి కూడా వాటికి ఉపయోగపడట్లేదు. వాటిని పాకిస్తాన్ దోచుకొని బలూచిస్తాన్ ఒక భాగమైనప్పటికీ దానికి కాకుండా ఈ పంజాబ్ సింధు ప్రాంతాలు ఎక్కువ ఖర్చు పెడుతుందని. కాబట్టి ఇది ఈ గ్వదర్ పోర్ట్ మనకు అనుకుంటే నిజానికి గ్వదర్ పోర్ట్నే రాజధానిగా చేయాలని చెప్పేసి బలూచిస్తాన్ భావిస్తుంది. కాబట్టి ఈ ప్రాంతం అంతా ఇది ఉంది కాబట్టి ఇక్కడ మీకు కరాచీ ఉంటుంది. కాబట్టి కరాచీ వచ్చేప్పటికి సింధు ప్రాంతంలో ఉంది. ప్రాంతం అంటే అక్కడ రాష్ట్రం అర్థం. కాబట్టి ఇది మనం ఆక్రమించగలుగుతాం. ఈ పక్కనే తిరిగి మళ్ళీ ఇరాన్ ఉంది, ఈ భాగం ఇరాన్ భాగము. అక్కడ మళ్ళీ తిరిగి మనకి చబహార్ రేవుపట్నం ఉంది. భవిష్యత్తులో దాన్ని వాడతాం, ప్రస్తుతానికి యుద్ధంలో సంబంధం లేదు. కాబట్టి ఈ రెండు మన ప్రధానం అండి. రేపొద్దున యుద్ధతంత్రంలో ఇంకో భాగం ఏంటంటే మనం పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని ఆక్రమించిన జయంగా ముందు కదిలినప్పుడు బహుశా ఇప్పటికే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఫైట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ ఇండిపెండెన్స్ కోసం ప్రయత్నం చేస్తారనేది ఒక భయం ఉందండి. కాబట్టి ఇది నేపథ్యం. ఈ నేపథ్యంలో మనము కరాచీని పట్టుకుంటే సరిపోతుంది. కరాచీ ఒకటే వాళ్ళకి నిజానికి చెప్పాలంటే ఒక ప్రధాన యుద్ధక్షేత్రం. గోదావరి అనేది మామూలు రేవుపట్నమే. కాబట్టి ఈ ప్రాంతాన్ని జయించడం పాకిస్తాన్ నుంచి మనం పెద్ద కష్టమేం కాదు, తేలిగ్గానే ఈ ప్రాంతాన్ని జయించగలుగుతాం.